కాలయాపన చేయకుండా డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. జిల్లా అంతా ఒకే పేపర్ పెట్టాలని డివైఎఫ్ఐ డిమాండ్. ఎలాంటి కాలయాపన చేయకుండా వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, డిఎస్సి పరీక్షలో ఒకే క్వశ్చన్ పేపర్ ఉండేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతూ బిర్లా గేట్ నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు డి రాఘవేంద్ర అధ్యక్షతన ర్యాలీ నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి శిరీష, జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ మొదటి సంతకం మొదటికే మోసం వచ్చిందని తెలిపారు. గత ప్రభుత్వం నిరుద్యోగులను నిర్లక్ష్యం చేయడం వల్లే ఇంటికి పరిమితం కావాల్సి వచ్చిందని, ఈ ప్రభుత్వాన్ని కూడా అదే గతి పట్టించుకుంటారా అని ప్రశ్నించారు. డిసెంబర్ నాటికి డిఎస్సి పరీక్షను పూర్తి చేసి ఉద్యోగాలు పూర్తి చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఏదో ఒక కారణం చెప్పి మరో ఆరు నెలలు పూర్తి చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణకు కావాల్సిన వివరాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం వద్దే ఉన్నాయని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం మాదిరి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ షెడ్యూల్ను విడుదల చేయాలని, జిల్లా అంతటా ఒకటే పేపర్ ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి హుసేన్ బాషా, అబ్దుల్లా, కర్నూలు మండల అధ్యక్షులు సురేష్, నగర ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, నాయకులు కాజా, నిరుద్యోగులు ఉమర్, చంద్రశేఖర్ రెడ్డి, రాజేష్ నాయక్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పేసి బుద్ధి చెప్పాము. మరి వీళ్ళకి ఓట్లేసి మనము మన కుటుంబాలలో కలిపి మరి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాము. ప్రభుత్వం కూడా గుర్తించింది, మొదటి సంతకం డిఎస్సి పైన పెట్టింది. చాలా సంతోషపడ్డాము. కానీ ఆ సంతోషాన్ని రెండు రోజులకే ఆవిరయ్యేలాగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఉంది. ప్రభుత్వము ముఖ్యమంత్రి మొదటి సంతకం అంటే మరి దానికి ప్రాధాన్యత ఉందా లేదా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి సంతకానికి కనీసము ప్రయారిటీ లేదా అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. మొదటి సంతకం అంటే మొదటి అమలు చేయాలా లేదా చివరి ఐదు సంవత్సరాల తర్వాత అమలు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. మొదటి సంతకం పెట్టిన మీరు ఎందుకని చెప్పేసి కాలయాపన చేస్తున్నారని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మీరు మధ్యలో వచ్చి నవంబర్ రెండు మేము నోటిఫికేషన్ అన్నారు, ఆ రోజు వచ్చి మేము ఎస్సీ వర్గీకరణ కమిషన్ వేసామంటున్నారు. కమిషన్ ఇప్పటికే నెల పది రోజులైనా అది గుంటు పడిపోయింది, కనీసం అడుగు కూడా ముందుకు వేయలేదు. అది ఎప్పుడు అడుగేయాలి, ఎప్పుడు నివేదిక ఇవ్వాలి, మాకు నోటిఫికేషన్ ఎప్పుడు రావాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి కమిషన్ అనేది అవసరమే లేదు. కావాల్సిన డేటా మొత్తం క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ చేశారు, ఆ ఆధారంగా మీరు చేయండి తప్ప దానికోసం టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.